గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. వందే మాతరం. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత అక్షర బ్రహ్మయోగము 3వ శ్లోకం. శ్రీ భగవానువాచ అక్షరం బ్రహ్మ పరమం స్వభావాధ్యాత్మముచ్యతే భూతభావోద్భవకరో విసర్గ కర్మ సంజ్ఞితః. భగవంతుడు చెప్తున్నాడు, బ్రహ్మము అనగా సర్వశ్రేష్ఠుడు, శాశ్వతుడు, అధ్యాత్మము అనగా స్వస్వరూపము అనగా జీవాత్మ, పరమాత్మయందు లీనమైన సకల భూతములను అనగా సకల ప్రాణులను బహిర్గతమునర్చి వాటి ఉత్పత్తి అభ్యుదయమునకు కారణమైన చేష్టను అనగా సృష్టి ఆది కర్మలను కర్మ అని అందురు. ఎందుకు చెప్తున్నాడు పరమాత్మ ఈ మాటలు? 1 మరియు 2వ శ్లోకాలలో అర్జునుల వారు తమకున్న సందేహాలను స్వామితో వెలిబుచ్చారు. ఆ సందేహాలను తీరుస్తూ స్వామి ఈ జవాబు చెప్తున్నాడు. స్వామి ఏం చెప్పారో కాస్త తేలికగా మనము అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. అక్షరం పరమం బ్రహ్మ అంటే ఏమిటి? అక్షరం నిర్గుణ నిరాకార ఘన సచ్చిదానంద పరమాత్మను చూపిస్తుంది. ఆ పరమాత్ముడే సగుణ సాకార రూపంలో కూడా తనను తాను సృజించుకుంటున్నాడు. ఇక్కడ బ్రహ్మము అనే పదము చతుర్ముఖ బ్రహ్మదేవుడిని కానివ్వండి, ఇతర రకరకాల దేవతలను కానివ్వండి, అలాగే వేదములు ప్రకృతిని కూడా సూచించడం లేదు. బ్రహ్మము పరమం అంటే ఎవరు ఆ పరమ పురుషుడో, ఎవరు ఆ విరాట్ పురుషుడో, ఎవరు ఆ పరమాత్ముడో, నిర్గుణుడుగాను సగుణుడిగాను తనను తాను ఎవరు సృజించుకుంటూ ఉన్నాడో అలాంటి ఆ పరమ పురుషుడిని ఇక్కడ పరమం బ్రహ్మ అనే పదాలతోటి సూచిస్తున్నారు. సరే, కృష్ణుడు మన్ను తిన్నాడు, వెన్న తిన్నాడు, ఆటలాడాడు, పాటలు పాడాడు, ఆవులు మేపాడు, యుద్ధాలు చేశాడు, మంచిది. ఈ లీలలన్నీ కూడా స్మరించుకోవడం వలన నిదానంగా భక్తి కలుగుతుంది, భక్తి స్థిరపడుతుంది. ఇలా నామస్మరణ చేయగలుగుతూ ఉంటాము, మనోమాలిన్యాలు పోగొట్టుకుంటాము. నిదానంగా పరమాత్ముడు ఎవరు అనేది మేఘాలు తిరిగిపోయిన తర్వాత సూర్యదర్శనమైనట్లుగా భగవద్గీతని చక్కగా అధ్యయనం చేయడం వలన, పరిశీలించడం వలన నిజానికి కృష్ణ పరమాత్మ ఎవరు, కృష్ణుడిని కృష్ణుడు అని ఊరుకోకుండా కృష్ణ పరమాత్మ, కృష్ణ భగవానుడు అని ఎందుకన్నారు అర్థమవుతుంది. స్వభావో ఆధ్యాత్మముచ్యతే. ఆధ్యాత్మము అంటే ఏమిటి? స్వభావం అంటే ఏమిటి? ఆధ్యాత్మము అంటే మనం చేసే ఆధ్యాత్మిక సాధన, పూజలు, దేవాలయ దర్శనాలు, పారాయణలు, మంత్రజపము చేయడము, ఇవన్నీ కూడా ఆధ్యాత్మిక జీవితము, ఆధ్యాత్మ సాధన అనుకుంటాం. మంచిది. నిజానికి ఆధ్యాత్మము అంటే ఏమిటి అర్థము తెలుసుకుందాం. ఇంతకు ముందు శ్లోకాలలో మనం తెలుసుకున్నాం, ఒకసారి గుర్తెచ్చుకోండి. అపరా ప్రకృతి అంటే జడ ప్రకృతి, పరా ప్రకృతి అంటే చేతన లేదా చైతన్య ప్రకృతిని కూడా నేనే సృజించాను అని స్వామి చెప్పారు. ఆ చైతన్య ప్రకృతి నుండే ఈ జీవులు సకల ప్రాణి కోటి కూడా ఉద్భవించింది. అపరా ప్రకృతి నుండి మనోబుద్ధి ఇంద్రియాలు ఏవైతే ఉంటాయో అవి ఆవిర్భవించాయి. ఇవి రెండూ కూడా పరమాత్మ నుండి వేరు కాదు, పరమాత్మలో నుండి వచ్చిందే ఈ ప్రకృతి. ఈ ప్రకృతిలో నుండి పర అపర ప్రకృతుల నుండి ఆవిర్భవించిన జీవులు లేదా ప్రాణులు ఏవైతే ఉన్నాయో వాటికి ఆధ్యాత్మము అని పేరు. ఆ జీవాత్మలన్నీ కూడా పరమాత్మ నుండి వేరు కాదు.
ఈ ప్రకృతి కూడా పరమాత్మ నుండి వేరు కాదు. పరమాత్మ నుండి సృజించబడిన పర అపరా ప్రకృతుల నుండి ప్రాణులన్నీ వచ్చాయి. మనో బుద్ధి ఇంద్రియాలు ఏవైతే ఉన్నాయి, గుణాలు ఏవైతే ఉన్నాయి, ఇవి కూడా వచ్చాయి. అప్పటి నుంచి సంసారం ఈ సృష్టి క్రమం అలా నడుస్తూ ఉంది. ఇవన్నీ కూడా వాస్తవానికి ఆ పరమాత్మలో ఉన్నవే, బయట వేరేగా ఏమీ లేవు. కాబట్టి ఆధ్యాత్మము అంటే జీవాత్మ. భూతభావోద్భవకరో విసర్గ కర్మ సంజ్ఞిత. భూతములు అంటే ప్రాణులు. ఈ ప్రాణుల సృష్టి అలాగే అభ్యుదయము, వీటన్నిటికీ కారణమైన చేష్ట ఏదైతే ఉంటుందో, అంటే ఈ సృష్టి స్థితి లయములు వీటికి సంబంధించిన ఆధారభూతమైన చేష్టను కర్మ అంటారు. మహాప్రళయంలో ఈ సకల చరాచర జీవులు ప్రకృతి అంతా కూడా ఎందులో లీనమవుతుంది? పరమాత్మలో లీనమవుతుంది. మరలా ఇవన్నీ కూడా ఎలా బహిర్గతములవుతాయి అంటే పరమాత్మ నుండే అనేకములుగా సృజించబడి బహిర్గతం అవుతాయి. సకల ప్రాణుల ప్రాదుర్భావము మరలా జరుగుతుంది, వాటి పోషణ జరుగుతుంది. జడ చేతన సంయోగము అంటే అపరా ప్రకృతి పరాప్రకృతి సంయోగము చేతనే సమస్త ప్రాణులు మరలా ఆవిర్భవిస్తాయి. ఇలా సకల ప్రాణులు ఆవిర్భవించడము, అలాగే వాటి పోషణ, అభ్యుదయము, లయము, ఇలాంటి కార్యాలన్నీ కూడా ఏ పరమపురుషుడు చేస్తున్నాడో అది కర్మ. ఇంకా తేలిగ్గా తెలుసుకుందాం. మనుస్మృతిలో ప్రమాణం ఉంటుంది. అగ్నో ప్రాస్తాహుతి సమ్యగ్యాది త్యోపతిష్టతే ఆదిత్యాజ్జాయతే వృష్టి వృష్టే హిరణ్యం తతః ప్రజాః. వేదోక్త విధి ప్రకారం అగ్ని ద్వారా ఇవ్వబడిన ఆహుతి సూర్యుడి యందు స్థితమవుతుంది. తర్వాత సూర్యుడి నుండే వర్షం కురుస్తుంది. వర్షము వలన అన్నము, అన్నము వలననే ఈ జంతుజాలము అంటే సకల ప్రాణికోటి జన్మించును. ఈ యాక్టివిటీ ఏదైతే ఉందో, ఈ చేష్ట ఏదైతే ఉందో దీనికి కర్మ అని పేరు. చక్కగా గ్రహించాలండి. భగవద్గీత 4 వేదాల సారము, సకల ఉపనిషత్తుల సారము. భగవద్గీతలో ఏదైతే ఉంటుందో మనకు ఉపనిషత్తుల్లోనూ వేదాల్లో కూడా ఇదే ఉంటుంది. అవందరికీ చదవడానికి వీలు కాదు. చాలా మంది అంటారు వేదాలు ఎందుకు చదవకూడదు, ఒక వర్గం వాళ్ళే ఎందుకు చదవాలి, అందరూ ఎందుకు చదవకూడదు అంటే వేదము చదవడానికి రకరకాల నియమాలు ఉంటాయి, అవి పాటిస్తే చదవవచ్చు. కానీ వేద విద్య అందరికీ అవసరం. కలికాలంలో రకరకాల నియమాలు పాటిస్తూ అంత కృషి చేసి అన్ని సంవత్సరాల పాటు సాంగోపాంగంగా గురుకులంలో వేదాలన్నీ అభ్యసించడం అనేది చాలా కష్టసాధ్యమైన విషయం. అందుకే ఈ కలికాలంలో ప్రజలు తేలికగా వేద విద్యను తెలుసుకోవాలి, చక్కగా నేర్చుకొని ఆచరణలో పెట్టి అభ్యుదయాన్ని పొందాలి అనే ఉద్దేశంతో స్వామి ద్వాపర యుగంలో భగవద్గీతను బోధించింది. భగవద్గీత ఇంట్లో ఉంటే 4 వేదాలు ఇంట్లో ఉన్నట్లే, భగవద్గీత ఇంట్లో ఉండి రోజు చదువుతుంటే వేదాధ్యయనం చేస్తున్నట్లే. ఇంకెందుకండి పందేలు పంతాలు వేరొకరితోటి. తేలిగ్గా భగవద్గీత చదువుకొని అర్థం చేసుకుంటే సకల వేదాంత సారము, సకల ఉపనిషత్తుల సారము, అన్ని దర్శనాల సారము భగవద్గీతలో అర్థమైపోతుంది. కాబట్టి భగవద్గీత చదవడం చక్కగా అలవాటు చేసుకుంటే అన్ని విషయాలు తెలుస్తాయి, మనం తరిస్తాము. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.